వంకాయ గోరుచిక్కుడుకాయ Corn Curry కోసం అయితే మనం ముందుగా ఇలా కార్న్ను అయితే గింజలు ఒలిసి పెట్టుకోవాలి. అలాగే గోరుచిక్కుడుకాయ వంకాయని అయితే కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి.
అన్నీ వేస్తా, సన్నది కూడా వేస్తా.
కోసం అయితే బౌల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, పసుపు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో అయితే పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
నాకు తెలియదు,
అలాగే ఈ గోరు చిక్కుడుకాయల్ని అయితే మంచిగా నీట్గా కడిగి అయితే ఇలా వడపోసుకొని పక్కకు పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనాను కూడా వాటర్లో అయితే ఇలా నానబెట్టి పెట్టేసుకోవాలి. వంకాయలు మంచిగా ఉడుకుతున్న టైంలో కార్న్ను అయితే ఇలా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి టమాటాలని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కార్న్ వేసిన తర్వాత మనం ఇదే టైంలో గోరుచిక్కుడుకాయనైతే కుక్కర్లో ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్, కర్రీని అయితే మంచిగా కలిపేసుకొని గోరు చిక్కుడుకాయ ముక్కల్ని అయితే కుక్కర్లో ఉడికిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో మంచిగా సరిపడా కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి.
అర్థం కాదు.
అలాగే ఉప్పు కూడా.
ఇంకా ఉందా?
ఇలా మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఈ కార్న్, టమాటా, వంకాయల్ని అయితే ఇందులో ఇలా మరిగించుకొని ఇలా ప్రెషర్ కుక్కర్లో అయితే గోరుచిక్కుడుకాయని ఉడికించుకోవాలి.
ఏం కావాలి? అయితే కాదు, అయితే నాకే మాకు.
ఇలా మరుగుతున్న టైంలో చింతపండు పులుసుని కూడా యాడ్ చేసుకోవాలి.
గోరు చిక్కుడుకాయ మంచిగా ఉడికిన తర్వాత ఇందులో యాడ్ చేసేసుకొని పైనుండి సరిపడా ఉప్పు కారం వేసుకొని కసూరి మేతి కూడా యాడ్ చేసేసుకొని పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.